మన kcr గారు ఏమంటుండు? 5న రాలేను, 11కు మార్చండి, విచారణ తేదీని మార్చాలని kcr వినతి, కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్కు లేఖ. ఈ లేఖ రాసి ఎన్ని రోజులు తప్పించుకుంటాడు? మరి అదేదో నువ్వు సీనియర్ ఇంజనీర్ వంటి బొట్టు బొట్టు రక్తం ఖర్చు చేసి కట్టినాంటివి, ఆ బొట్టు బొట్టు ఖర్చు చేసి రక్తం ఖర్చు చేసి కట్టినావు కదా, దాని గురించి వాళ్ళకు కూడా వివరించు. కాళేశ్వరం కమిషన్ ముందు వివరిస్తే తెలుస్తుంది కదా ప్రజలకు కూడా. నువ్వు ఏమి తప్పు చేయలే, నికార్సైన సొక్కం పువ్వు అని ప్రూవ్ చేసుకోవాలి కదా. మరి ఏం అవినీతి చేయలే మీరు. మళ్ళీ దీనికి తగ్గట్టు ఈమె మీ కూతురు కాళేశ్వరం కమిషన్ కాదు కాంగ్రెస్ కమిషన్, కేసీఆర్కి ఎందుకు నోటీసులు ఇవ్వాలి, ఏంది తెలంగాణ తెచ్చినందుక, కాళేశ్వరం కట్టినందుక, 243 కిలోమీటర్ల టన్నెలు ఏం కొత్తగా భూములకెళ్ళి పుట్టించిర్రు ఆ కెనాల్ని? ఉన్నదాన్ని చుట్టూ తిప్పి తిప్పి ఆగం చేసి మళ్ళీ ఈమె ముచ్చట చెప్తుంది కవిత. పంప్ హౌజులు, లిఫ్ట్ ఇరిగేషన్స్ ఇవన్నీ సోది ముచ్చట్లు ఎందుకు? లాస్ట్కు దేనికి పనికి వచ్చింది అనేదే కావాలి మనకు. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఖర్చు పెట్టిన ఖర్చు అంట అందులో స్టీలు ఒక 50 ఈఫిల్ టవర్లు కట్టొచ్చట.
200 కిలోమీటర్ల పై టన్నెలు ఉన్నాయి, 1500 కిలోమీటర్ల పై కాళేశ్వరంలో ఎత్తిపోసిన మట్టితోని దాదాపు 300 పిరమిడ్లు కట్టొచ్చు. కాళేశ్వరంలో వాడినటువంటి దీంతోని ఒక 100 ఐఫిల్ టవర్లు కట్టొచ్చు. కాళేశ్వరంలో వచ్చినటువంటి కాంక్రీట్తోని ఒక 50 బుర్జ్ ఖలీఫాలు కట్టొచ్చు.
ఇదే ఇంతకుముందు చెప్పినా కదా అదే వీడియో.
15 రిజర్వాయర్లు ఉన్నాయి, 200 కిలోమీటర్ల పై టన్నెలు ఉన్నాయి, 1500 కిలోమీటర్ల పై ఉన్నాయి. కాళేశ్వరంలో ఎత్తిపోసిన మట్టితోని దాదాపు 300 పిరమిడ్లు కట్టొచ్చు. కాళేశ్వరంలో వాడినటువంటి దీంతోని ఒక 100.
ఇయే గప్పాల ఎల్లిగానికి 7 కొట్టాలు 3 దున్నపోతులు అంటే ఇదే. ఇక అవి కట్టొచ్చు, ఈ కట్టొచ్చు, ఐఫిల్ టవర్లు కట్టొచ్చు, బుర్జ్ ఖలీఫాలు కట్టొచ్చు అని చెప్తున్నావు. మరి నువ్వు కట్టిన చక్కదనం ఏమైంది? దేనికైనా పనికొచ్చింది? ఆ కుప్ప కూలింది. ఇంకా సిగ్గు లేకుండా ఊకే కాళేశ్వరం మీద మాట్లాడతారు. కొంచెమన్నా బుద్ధి ఉండాలి బీఆర్ఎస్ వాళ్ళకు. మరి ఈ మేడం కూడా మరి ఎందుకు అట్లా మాట్లాడుతుందేమో కాళేశ్వరం మీద, ఏదో ఒకటి మాట్లాడాలి, ప్రజలలో కనపడాలి. ఇప్పుడు నిన్ను తిరస్కరించిండు, మీ అయ్యనే తిరస్కరించి బయటికి వెళ్ళగొట్టే 10-15 రోజులు అవుతుంది. ఇప్పటికి కూడా ఆయన ఇంకా ఆయన దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు, మీ అన్న దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు. మీ అన్ననేమో అమెరికాలో ఎంజాయ్ చేస్తున్నాడు, ఇక ఆయనకున్న ఆస్తులు అక్కడ ఉన్నాయి చూసుకోవాలి కదా. ఎప్పుడో ఒకసారి పోతాడు, పోయాయని చెక్ చేసుకొని రావాలి. ఇక ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు వీళ్ళు. అందులో ఉన్న కాంక్రీటు బుర్జు ఖలీఫాలు 100 బుర్జు ఖలీఫాలు కట్టొచ్చట. కనీసం కాళేశ్వరం బదులు ఆ ఈఫిల్ టవర్లు కట్టుకున్న చూస్తానికి వచ్చిన వాళ్ళకు ఓ 10-20 రూపాయలు టికెట్ పెట్టినా పైసలు వెళ్తుండే, దాని మీద లాభం ఉంటుండే. దీని మీద ఏం లాభం వచ్చింది కాళేశ్వరం మీద? ఉపయోగం ఏంది? ఏం ఉపయోగం జరిగింది? ఎంత నష్టం జరుగుతుంది? దానికి ఒక ప్లాన్ లేదు, ఒక పద్ధతి లేదు. ఎంతసేపటికి దాన్ని ఏటీఎం మిషన్ లాగా వాడుకోరు. ఇష్టం వచ్చినట్టు డిజైన్ మార్చుడు, దాన్ని ఆ వ్యయం పెరిగిందని చెప్పేసి మళ్ళా వీళ్ళు బడ్జెట్ పెంచుకున్నాడు దానికి. ఈ రకంగా దోపిడీ చేసుకొని మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకుంటందుకు మళ్ళీ ఎవరు ఈమె లిక్కర్ క్వీన్ కవిత మళ్ళీ దాని గురించి మాట్లాడుతుంది. నోటీసులు ఎందుకు, ఇవి ఇన్ని కట్టొచ్చు, అవి ఇన్ని కట్టొచ్చు, నీకున్నది కదా బుర్జు ఖలీఫాలో ఒక మంచి ఫ్లాటు, మీకున్నాయి కదా పవర్ ప్లాంట్లు ఉన్నాయి, ఇప్పుడు మీ పంచాయతీ అంతా ఆస్తుల పంపకం ఉన్నదిగా, ఫస్ట్ అది చూసుకో. ఆస్తులల్లా నీ వాటా ఎంత, ఈ అక్రమంగా దోచుకున్న తెలంగాణ సంపద ఏదైతే దోచుకున్నారో దాంట్లో నీ వాటా ఎంత ఫస్ట్ తెలుసుకో. తెలుసుకున్నాక తర్వాత ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిద్దురు. నువ్వు ఏం చేసినావు, ఘనకార్యం చేసినావు అని ఇక్కడికి వచ్చి ప్రశ్నిస్తున్నావు. నువ్వు చేసిన పని ఏంది? లిక్కర్ స్కామ్లో ఇరుక్కపోయి తెలంగాణ రాష్ట్రం ఇజ్జత్ పోగొట్టినావు, మీ పార్టీ పరువు కూడా తీసినావు నువ్వు. అలాంటిది మళ్ళీ ఇవాళ ఇంకా ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తున్నావు. మీ అన్ననేమో ఏరా ఫామ్ హౌస్లో పార్టీలు పెట్టుకుంటే తర్వాత శాంపుల్స్ ఇయ్యి, ఇక్కడ ఏమో దొరికినాయి అంటే డ్రగ్స్ ఏమో దొరికినాయి, శాంపుల్స్ ఇవ్వమంటే నేను ఎందుకు ఇస్తా శాంపుల్స్, మేము ఇయ్యం, మా అనుమతి లేనిది తీసుకోవద్దు, మేము ఇయ్యమని చెప్పిండు. మేము ఎక్కడనో వాడి ఉంటాం, 6 నెలల దాకా వస్తాయి, మేము బయట తిరుగుతుంటాం వస్తుంటామట, అట్లా ఉన్నది. ఇంకేంది, ఇంకో కేటీఆర్కు ఏసీబీ నోటీసులు, ఫార్ములా ఈ కార్ రేసులో ఈ నెల 28 మరోసారి విచారణకు హాజరు కావాలని పిలుపు. నేను అమెరికా వెళ్తున్నా, నేను రానని ఈయన. నువ్వు ఏడికి పోయినా ఏడ దాచుకున్నా రావాలి, విచారణకు హాజరు కావాలి. ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలకు అంత ఖర్చు అయింది ఇంత ఖర్చు అయింది అని మాట్లాడారు కదా, మన పూర్తి వివరాలు ఇచ్చారు కదా, ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టుకోలే, దానికి స్పాన్సర్లే వచ్చారని. మీ ఫార్ములా ఈ రేసుకు నువ్వు స్పాన్సర్లు అని చెప్పినావా? నువ్వు డైరెక్ట్ నిధులే మళ్ళీ ఇచ్చేసినావు, స్పాన్సర్ల దగ్గర నుంచి వచ్చినాయి నువ్వే మలుపుకున్నావు, నిధులు కూడా డైరెక్ట్ తెలంగాణ ప్రజల సొమ్ము కూడా విదేశాలకు తరలిస్తే వేరే బ్యాంకులకు. ఈ రకంగా చేసిరు మీరు పరిపాలన. ఇప్పుడు మంచిగా సవ్యంగా చక్కగా పరిపాలన సాగుతుంటే బురద చల్లుతున్నారు మీరు. ఇది మీరు చేసే రాజకీయం. ఇంకా కవిత వచ్చి నీతులు చెప్తుంది, మనం దొరికింది ఏడా, మనం ఎన్ని రోజులు ఏడున్నాము, 5.5 నెలలు ఏడ తిన్నాము, ఏం తిండి తిన్నాము, వచ్చేసరికి మొత్తం పిచ్చులు పిచ్చులు అయి బయటికి రాలే మనం. అప్పుడు తెలియాలి మరి మనకు. ఎందుకు విమర్శలు గుప్పాలి? ఏడ కూర్చొని ధర్నా చేస్తున్నావు? ధర్నా చౌక్ ఎత్తేసిన దరిద్రుడెవడు? తెలంగాణలో స్వేచ్ఛ లేకుండా ఇక్కడ కంచేసింది ఎవరు? ప్రగతి భవన్ కంచేసింది ఎవడు? ధర్నా చౌకులు ఎత్తేసింది ఎవడు? ఇవంతా ఏది నియంతలాగా పరిపాలన చేసి, హిట్లర్ పరిపాలన చేసి ఇప్పుడేమో ఈమె ధర్నా చేస్తుంది. ఆ ధర్నా చౌకులో కూర్చుంటందుకు ఏమన్నా కొంచెం అన్న ఏమన్నా అనిపించాలి. ధర్నా చౌక్ మా అయ్యే ఎత్తేసి మళ్ళీ ఇప్పుడు ప్రజాపాలన రేవంత్ సర్కార్ వచ్చింది, ధర్నా చేసుకోండి, నిరసన తెలపండి, మీకు ఆ హక్కు ఉన్నది అని చెప్పేసి అన్నీ ఓపెన్ చేయించిండు. మళ్ళీ ఇంకా మీదకి వెళ్ళి విమర్శలు క్లియర్గా చెప్తుండే, రాష్ట్ర ఆదాయం ఎంత ఉన్నది, మన ఖర్చు ఎంత ఉన్నది అని క్లియర్గా చెప్పే. ఎవరైనా చెప్పిర్రా? మీ అయ్య 10 సంవత్సరాలు పరిపాలించే ఆ 10 సంవత్సరాలలో ఎన్నడన్నా మన రాష్ట్ర ఆదాయం ఇది, మనకి ఇంత ఉన్నది, మన బడ్జెట్ ఇంత అని ఎన్నడన్నా చెప్పిండా? ఎవ్వరికి చెప్పేది లేదు. ఫామ్ హౌస్లో కూర్చొని పరిపాలన చేస్తే ఏడుకో పథకాలన్నీగా ఆకాశంలో కోతిని కూడా 5 రోజులలో తెప్పించిస్తాం మీకు అందరికీ అని చెప్పి అన్నట్టు అట్లాంటి హామీలు ఇచ్చిండు. మనిషికి ఇంటికో ఉద్యోగం, అమరవీరుల కుటుంబాలను ఆదుకుంటాము, దళితులకు 3 ఎకరాల భూమి, దళితుడే ముఖ్యమంత్రి, ఇక అట్లుంటుంది. అందుకనే ఈ రకమైన పనులు చేసి మళ్ళీ మీదికెళ్ళి మీరు మాట్లాడుతున్నారు. కొంచెమన్నా ఏదన్నా ఉండాలి బుద్ధి లాంటిది.